రైతులకంతా నమస్తేనా. ప్రజెంట్ వచ్చేసి ఈ తోట వీడియో తీయడం ఏమంటే దీనికి కారణము అయితే డిఫరెంట్గా ఉంది తోట. ఎందుకంటే పైన అంతా మెస్ అనేది వేశారు. మనము రైతు అయితే లేడు. రైతు పేరు వచ్చేసి అశోక్, గ్రామం వచ్చేసి అంగిశెట్టిపల్లి. ఇది నిలబడుకునే వ్యక్తి వచ్చేసి అతని ఫ్రెండు. అతను అంత డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పలేడు, అతనికి ఏం అంతగా తెలియదు. మనం వీడియో తీయాలంటే అతను లేడు కాబట్టి మనము సింపుల్గా వీడియో తీసుకొని మనము చెప్పడం జరుగుతుంది. అశోక రైతు పేరు, అంగిశెట్టి గారిపల్లి. ఇతను వచ్చేసి మంజు. ఇతను కానీ 4 ఎకరాలు టమాటా వేసాడు. మనము రేపు మర్నాడు వీడియో అయితే తీయడం జరుగుతుంది. మంజు అనే రైతుని కన్నా ఖచ్చితంగా తీస్తా. ప్రజెంట్ దీని ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అప్డేట్ చేస్తా. ప్రజెంట్ ఈ వీడియో తీయడం కారణం ఏమంటే నా ఇట్లా మెస్ కట్టడం కారణం వల్ల చెట్టు అయితేనా ఏడగానే ఒక మొలక అనేది చనిపోయిందన్న. నెంబర్ 1 క్రాపు ఏమి 55 రోజులు ఏమైందంట. పంట అయితే ఎక్సలెంట్గా ఉంది. దీని పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇంకా రేపు మొన్నాడు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తా. దీన్ని చేయడం ఏమంటే ఊరికే అప్డేట్ ఇస్తున్నా. ఇట్లా పల్లిలో ఇలాంటి క్రాప్స్ అనేది చేశారు. మదనపల్లి గ్రామం సైడ్ కన్నా, మదనపల్లిలో కన్నా ఇలాంటి చేశారు. తెలంగాణ, కడప అక్కడ చేసినారు ఇవన్నీ. కానీ మన మదనపల్లిలో మొట్టమొదటిసారి చేస్తున్నదంటే ఇదే ఈ తోట. నేనైతే ఇక్కడ రామసముద్రము, చమ్మగూరు అన్నీ తిరిగేసిన. మనకు తెలిసిన తోటలు అయితే చాలా మంది చూసిన. ఇక్కడ అంత మాత్రం ఇట్లా ఏం చేసిన ఎవరు. ఇతను రైతు అయితే డిఫరెంట్గా చేసినాడు కాబట్టి వీడియో తీసుకున్నా. ఊరికే సింపుల్గా వాయిస్ ఓవర్ ఇస్తాను. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎంత మాత్రం ఖర్చు వచ్చిందంతా మీకు నెక్స్ట్ వీడియో అప్డేట్ చేస్తా. అలాగే అంగిశెట్టిపల్లిలో పక్కన వచ్చేసి కట్లు నాటుకన్నా కమ్మీలు ఉంటాయి చూడు, రాడ్లు, దానితో జీవితాంతం ఉండేట్టుగా చేస్తారు. అదొక వీడియో మీకు అప్డేట్ ఇస్తా అంట. ప్రజెంట్ ఇది ఉడికి సింపుల్గా చెప్తా అంట. అతను ఏందో వీడియో తీయమంటే చెప్తే రైతు కన్నా మంజు అనే రైతు అతనిది రేపు మొన్నాడు వచ్చేసి ఈ కమ్మీలది, ఈ మెస్సుది అనేది మీకు ఇంకా 2-3 డేస్లో అప్డేట్ చేస్తా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు అనేది మీకు రోజుకి 2-3 వీడియోలు ఖచ్చితంగా వస్తుంటే తోటల ఇన్ఫర్మేషన్ అయితే మీకు మదనపల్లి చుట్టుపక్కల గ్రామాల్లో ఎంత తోట ఉంటే మీకు అప్డేట్ ఇస్తా అంటే. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.